Bollywood star heroine Kareena Kapoor Khan Lakme Fashion Week ఇరవై ఐదో వార్షికోత్సవ ఉత్సవాల్లో షో స్టాపర్గా నిలిచారు. ఈ వేదికపై తన ఫ్యాషన్ ప్రయాణాన్ని గుర్తుచేసుకుంటూ తన సైజు జీరో రోజుల నుండి కొడుకు తైమూర్తో గర్భం దాల్చే వరకు తన జీవితంలోని వివిధ దశలలో Ramp Walk చేసినట్లు గుర్తు చేసుకుంది. ర్యాంప్పై కరీనా దేవతా సుందరిని తలపించింది. కరీనా ఇద్దరు పిల్లలకు మమ్మీ అనే సంగతి ఈ లుక్లో చూసినప్పుడు ఎవరికీ గుర్తురాదు. అంతగా నవయవ్వన రూపంతో మైమరిపించింది. ఇది పొడవాటి Traditional Lehenga లుక్. మెడలో పచ్చల హారంతో బెబో పర్ఫెక్ట్ లుక్లో కనిపించింది. దీనికి కరీనా ఇచ్చిన క్యాప్షన్ ఆకట్టుకుంది. ఈ రాత్రి చాలా స్పెషల్. Lakme Fashion Week ఇరవై ఐదు సంవత్సరాల వేడుక జరుపుకుంటున్న సందర్భమిది. లక్మీ గర్ల్గా నేను ఉన్నాను. నాకు గుర్తున్నంత కాలంగా లాక్మే నా ప్రయాణంలో చాలా పెద్ద భాగం. ఈ మైలురాయిలో భాగం కావడం నిజంగా గౌరవం. మనమంతా తిరిగి కలిసి ఇక్కడకు చేరుకున్నాం. ఎందుకంటే మనం కలిసిన ప్రతిసారీ మంచి విషయాలు జరుగుతాయి అని బెబో అంది. చాలా సంవత్సరాలుగా లక్మే ఫ్యాషన్ వీక్లో ప్రముఖ డిజైనర్ల కోసం Ramp Walk చేసిన Kareena Kapoor ఖాన్ పలు బ్రాండ్లను ప్రమోట్ చేశారు. వాస్తవానికి ప్రముఖ డిజైనర్లు, ఐకాన్లు, స్టైలిస్టులు, మేకప్ ఆర్టిస్టులు, హెయిర్ స్టైలిస్టులు, కొరియోగ్రాఫర్లు, వేదిక వెనుక ఉన్న అరవై మంది మోడళ్లు అందరితో షో ఆకట్టుకుందని కరీనా ప్రశంసించారు.